brs party ఇచ్చిన పిలుపు మేరకు జగిత్యాల జిల్లా ధర్మపురిలో రైతు నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. ధర్మపురి నియోజకవర్గంలోని 7 మండలాలకు చెందిన brs party ప్రజా ప్రతినిధులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. సాగునీరు అందక ఎండిపోయిన పంట పొలాలకు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ఎల్లాల శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ ప్రాంతంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద గౌరవ BRS party working president KTR గారి పిలుపు మేరకు ఈరోజు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా రైతుల పక్షాన నిరసన కార్యక్రమాలు నిర్వహించి తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా 10 సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వంలో గతం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ రైతుకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఒక గుంట భూమి కూడా ఎండిపోకుండా కంటికి రెప్పలా ఆ రోజు రైతులను కాపాడుకున్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీస నిర్వహణ, నీటి నిర్వహణ, వ్యవసాయం మీద ఎటువంటి కూడా ఆచరణాత్మకమైనటువంటి కార్యక్రమాలు లేకుండా, కనీసం రైతుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టకుండా కేవలం రాజకీయంగా పబ్బం గడుపుకోవాలి అన్నటువంటి ఉద్దేశం కొద్దీ గత ప్రభుత్వంలో ఏదో తప్పు జరిగింది అని చెప్పి నిరూపించాలన్నటువంటి ఉత్సాహమే తప్ప మిగతా రైతులకు పరిస్థితి ఏందన్నటువంటి ఎటువంటి ఆలోచన లేకుండా.